ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దీర్ఘాయుషు దీర్ఘ దీవెన. దీర్ఘాయుషు దీర్ఘ దీవెన. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఏడు వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం, భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, సామెతల గ్రంథంలో జ్ఞానైన సొలొమోను ఆ దేవుని ఎడల భయభక్తుల గురించి అనేక సార్లు వ్రాయడం జరిగింది. ముఖ్యంగా యవనస్తులు ప్రతి దినం కూడా సామెతల గ్రంథం చదవాలి. ఒక నెలకు సరిపోయే ముప్పై ఒక్క అధ్యాయాలు ఆ యొక్క గ్రంథంలో ఉంటున్నవి. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు అనేటువంటి ప్రపంచ సువార్థికులు, దైవజనులు ప్రతి దినం కూడా ఆయన సామెతల గ్రంథం చదివేవారంట. దేవుని బిడ్డారా, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం. ఇందులో ఇక అనుమానం ఏమీ లేదండి. దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండడం వలన మంచి అలవాట్లు అబ్బుతాయి. పాపం చెడుగు మూలంగా జీవితం వ్యర్థం కాకుండా ఈ మంచి అలవాట్లు ఒక వ్యక్తిని కాపాడతాయి. ప్రభువైన యేసులో విశ్వాసం ఉంచిన కారణంగా హృదయంలో నుండి ఉబికి పవిత్రమైన విశ్రాంతి ఒక వ్యక్తి అనారోగ్యంగా ఉన్న సమయంలో అతనికి ఎంతో సహాయం చేస్తుంది. ఒక రోగి ప్రశాంతమైన మనసుతో ఉంటే వైద్యం చేసే వైద్యునికి ఎంత సంతోషమే కదండి. అనవసరమైన ఆందోళన ఒక వ్యక్తిని చంపేస్తుంది. కానీ దేవుల్లో నమ్మకం ఉంచడం అనేది స్వస్థపరిచే ఔషధం లాంటిది. మనం దీర్ఘాయువు కలిగి జీవించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ప్రియ ప్రభు మనకు వాక్యంలో ఏర్పాటు చేశాడు. వృద్ధాప్యం అనేది నిజంగా మనకు మంచి జరిగిస్తే మనం వృద్ధాప్యంలోకి వెళ్తాం. తమ కాలంలో పంటకు వచ్చిన ధాన్యపు గింజల్లాగా మనం సమాధికి చేరుకుంటాం. మన వ్రేలు నొప్పి పుడుతుంటే అయ్యో ఈ నొప్పి మూలంగా నేను చనిపోతానేమో అని ఊహించుకోవద్దు. మరేం మరేం చేయాలంటారు? ఇంకా మనం చాలా కాలం పాటు జీవించి దేవుని పని చేయాలని ఆశించాలి. దే దేవుడి ఈ లోకంలో ఇచ్చిన మనకు ఆ దీర్ఘాయువు మరి దేవుని కొరకు మనం వాడాలి. ఒకవేళ త్వరలోనే మనం పరలోక పిలుపు అందుకుంటే ఏం చేస్తామండి? అలా అయితే మరీ సంతోషమే. పరలోక పిలుపు గురించి మనం చెడుగా మాట్లాడుకోవాల్సింది ఏమీ లేదు. ఆ జీవించి ఉన్న చనిపోయిన మన ప్రభుకు చెందిన వారమే. మనం జీవించిన వారమైతే ప్రభు మనతో ఉంటాడు. మనం చనిపోతే ఇక ప్రభుతోనే ఉంటాం.
నిజమైన దీర్ఘాయుష్య అంటే ఏమిటండి? మనం జీవించినంత కాలం ప్రభులోనే జీవించడం, సమయం ఏమాత్రం వ్యర్థపరచకుండా ప్రతి గడియ ఉన్నతమైన విషయాల కొరకే వాడుకుంటూ జీవించడం. చెప్పాలంటే ఇదే అస్సలు సిస్సలైన పూర్ణాయుషు, దీర్ఘాయుషు, దీర్ఘదీవెన, నిండు నూరేళ్ల జీవితం. దేవునికి స్తోత్రం. తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇస్తున్నాడు. ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకం చేసుకునని దావీదు భక్తుడు నూట పదకొండో కీర్తన ఐదో వచనం రాస్తున్నాడు. దేవునికి భయపడేవారు తమ కలబో కలగబోయే ఎంత పెద్ద అవసరానికైనా భయపడిన అవసరం లేదు. ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా దేవుడు తమ బిడ్డలకు ఆహారము సమకూరుస్తూనే ఉన్నాడు. వాళ్ళు అరణ్యంలో ఉన్న, కెరీతు వాగు దగ్గర ఉన్న, చెరలో ఉన్న, కరువులో ఉన్న ఆయన ఎప్పుడూ తన బిడ్డలకు ఆహారం లేకుండా చేయలేదు. ఈనాటి వరకు ఆయన మనకు అనుదిన ఆహారం అనుగ్రహిస్తున్నాడు. గొప్ప విషయం ఏంటంటే చాలు ప్రభువా అని మనం అన్నంత వరకు ఆయన మన నోళ్ళు నింపుతూనే ఉన్నాడు. దేవుని స్తోత్రం. కృపాకాలంలో ఈ కృపా నిబంధనలో ఆయన మనకు వాగ్దానం చేస్తున్న ఉన్నతమైన గొప్పదైన ఆశీర్వాదాన్ని బట్టి ఆ ప్రియప్రభు మనకు ఆహారాన్ని ఇవ్వడం ఎప్పటికీ మానుకోడు. ఎందుకంటే ఆయనకు మర మనం ప్రత్యేకమైన వారు. ఆయన నిబంధన చేశాడు కాబట్టి ఎప్పుడు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. అయ్యో మీతో నిబంధన చేసిన సంగతి మర్చిపోయినా అని ఎప్పుడు మా ప్రియప్రభు మనతో అనడు. అది అదే పనిలో తను ఉన్నట్టుగా మనల్ని ప్రేమించే విషయం, కాపాడే విషయం, ఆదరించే విషయం ఎప్పుడు ప్రియప్రభు జ్ఞాపకం ఉంచుకుంటాడు. దేవుని స్తోత్రం. ఆయన చేయాలనుకున్న పనుల జాబితాలు ఏ చిన్న విషయాన్ని కూడా ప్రియప్రభు మర్చిపోడు. అన్నీ ఆయన జ్ఞాపకమే. ఆయన చేసిన వాగ్దానాలు ఏ ఒక్కదాన్ని క్రింద పడనీయడండి. బాధకరమైన విషయం ఏంటంటే మనం దేవుని అసలు జ్ఞాపకం చేసుకోం. అయినప్పటికీ ఆయన మనం తన కృపలో జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. తన నిబంధనకు భరోసా ఆయన తన కుమారుని ఆయన మర్చిపోలేడు. ఆ నిబంధన ప్రభావపూరితంగా అమలు చేసే పరిశుద్ధాత్మని కూడా మర్చిపోలేదు. నిబంధనతో ముడిపడి ఉన్న ఉన్న తన సొంత ఘనతకు ఆయన మర్చిపోలేదు. కాబట్టి దేవుని పునాదులు శాశ్వతంగా ఉన్నంత ఖచ్చితంగా ఏ దేవుని బిడ్డ విశ్వాసం కూడా ఉప్పు నిబంధన ద్వారా తనకు అనుగ్రహింపబడిన పరలోక శాస్త్రాన్ని పోగొట్టుకోడు. కనుక దేవుని బిడ్డ, నువ్వు దేవుని యొక్క దీవెన పొందాలంటే, నీకు దీర్ఘాయుష దీర్ఘ దీర్ఘ దీవెన కావాలంటే ప్రభునందే భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి నిత్యము భయం కలిగి ఉండమంటాడు వాక్యంలో. దేవుని బిడ్డ ఆ రీతిగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక చూపించినాను. ఎంతమంది అయితే హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో సీరియస్ కండిషన్ ఉంటున్నారు ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుని నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం నాయన. వివాహం కాని యవన బిడ్డలకు నాయన ఈ నెలలో వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి ఉద్యోగం లేక స్వదేశ విదేశంలో తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి నాయన. మా తండ్రి ఈ దినమంతట్లో నాయన నీ బిడ్డలు రాకపోకలు నీ సన్నిధి ఉంచండి. కృపాక్షయాలని బిడ్డలు అంటూ వచ్చినట్టు చేయమని, ప్రతి విధమైన కీడు దృష్టి నుంచి ప్రమాదం తప్పించమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.